నమస్తే, నేను మీ తాడువాయి రామకృష్ణ. ఈ నెల మే పదమూడవ తారీఖున జరిగినటువంటి దేశం మొత్తం మీద జరిగిన సార్వత్రిక ఎన్నికలలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రికార్డు స్థాయిలో ప్రజలు సుమారుగా ఎనభై రెండు శాతం మంది తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని ప్రపంచ స్థాయిలో ఒక చరిత్రను తిరగరాశారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలలో ఎక్కడికి వెళ్ళినా, ఎటు చూసినా, ఎవరి నోట విన్నా కూడా ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అధికారాన్ని చేపట్టబోతుందని, ముఖ్యంగా మహిళలు అత్యధిక స్థాయిలో తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవటం ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క రాజకీయ పార్టీ మహిళల యొక్క ఆదరణ మా వైపే ఉందని మా వైపే ఉందని వాళ్ళ వాళ్ళ పార్టీ గణనాంకాలు, వాళ్ళ ఆలోచనలు ఇవాళ సర్వత్రా ఉత్కంఠభరితమైనటువంటి పరిస్థితి నెలకొని ఉంది. అందుచేత ఈ కారణంగా ఈ రోజున మీ తాడువాయి రామకృష్ణ భారతీయ జనతా పార్టీ కొన్ని పార్టీలు చేస్తున్న విష ప్రచారాన్ని తిప్పికొట్టాలనే ఉద్దేశంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వాళ్ళ యొక్క తీర్పు ఏ విధంగా ఉంటుందనేది మీ అందరికీ తెలియజేసే చిరు ప్రయత్నంలో మనం గనక గమనించినట్లయితే రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల్లో జరిగినటువంటి ఓటు నేపథ్యంలో మొత్తం మీద మూడు కోట్ల ముప్పై మూడు లక్షల పైచిలుకు ఓటర్లు తమ యొక్క ఓటును వినియోగించుకున్నారు. వాళ్ళలో మహిళల్లో కోటి అరవై తొమ్మిది లక్షల పైచిలుకు మహిళలు ఓటును వినియోగించుకోగా కోటి అరవై నాలుగు లక్షల పైచిలుకు పురుషులు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఏ పార్టీ అయితే విష ప్రచారం చేసుకుంటుందో లబ్ధిదారులు మాకే ఓటు వేశారని, లబ్ధిదారులు రాష్ట్రం మొత్తం మీద కోటి పది లక్షల మంది ఉంటే మహిళలలో అరవై లక్షల మంది ఉన్నారు. ఆ అరవై లక్షల మంది ఓటర్లలో యాభై లక్షల మంది ఓటర్లు వైసీపీ వైపు, పది లక్షల మంది ఓటర్లు ఎన్డీ వైపు ఉన్నారని భావిద్దాం. అలానే పురుషులలో లబ్ధిదారులు పాతిక లక్షల మంది ఓటర్లు వైసీపీ వైపు, పాతిక లక్షల మంది ఓటర్లు ఎన్డీ వైపు ఉన్నారని భావిస్తే, ముఖ్యంగా మొత్తంగా కోటి పది లక్షల మంది లబ్ధిదారుల్లో డెబ్బై ఐదు లక్షల మంది లబ్ధిదారులు వైసీపీ వైపు మొగ్గు చూపినట్లు సమాచారం. అలానే ఎన్డీఏ వైపు కనుక చూసుకున్నట్లయితే ముప్పై ఐదు లక్షల మంది లబ్ధిదారులు మాత్రమే మొగ్గు చూపినట్లు ప్రాథమిక సమాచారం అనుకుందాం. ఇక పోగా మిగిలిన ఓటర్లను కనుక పరిశీలించినట్లయితే అరవై తొమ్మిది లక్షల మహిళా ఓటర్లు ఎన్డీఏ పక్షాన, పురుషులలో డెబ్బై లక్షల మంది ఓటర్లు ఎన్డీఏ పక్షాన నిలబడి మొత్తం మీద వైసీపీ కోటి యాభై తొమ్మిది లక్షలు ఓటర్లను సాధించిందని భావిస్తే ఎన్డీఏ అదే సమయంలో కోటి డెబ్బై నాలుగు లక్షల ఓటర్లు ఎన్డీఏ వైపు మొగ్గు చూపారని ప్రాథమిక సమాచారం. ఆ విధంగా మనం తీసుకున్నట్లయితే ఎన్డీఏ పదిహేను లక్షల ఓట్లతో మరియు ఎంప్లాయీస్ పోస్టల్ బ్యాలెట్ ఓట్లలో నాలుగు లక్షల ఓట్లు చిలుకుతో మొత్తం ఇరవై లక్షల పైచిలుకు ఓట్ల ఆధిక్యతతో ఉందని మనం భావిస్తే, మరి రెండు వేల పంతొమ్మిది జరిగిన ఎన్నికలలో వైసీపీ ముప్పై లక్షల ఓట్ల మెజార్టీతో నూట యాభై ఒక్క సీట్లను సాధించింది. మరి ఈ రోజున ఇరవై లక్షల ఓట్లు పైచిలుకు మెజారిటీ ఉన్న ఎన్డీఏ ఖచ్చితంగా నూట ముప్పై సీట్లకు పైబడి సీట్లను సాధిస్తుందని, త్వరలో రేపు కౌంటింగ్ సమయానికి ఆ తర్వాత మీరందరూ చూస్తుంటారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి రాష్ట్రంలో ప్రభుత్వం ఖచ్చితంగా ఏర్పాటు చేస్తుందని, నూట ముప్పై సీట్లకు పైగా ఓట్లు సాధి సీట్లు సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని, మరి ముఖ్యంగా ఈ వైసీపీ చేస్తున్నటువంటి విష ప్రచారానికి నాంది పలకాలని ఉద్దేశంతో ఈరోజు బీజేపీ శ్రేణులకు, టీడీపీ శ్రేణులకు, జనసేన శ్రేణులకు, అభిమానులకు, రాష్ట్ర ప్రజలందరికీ ఈ చిరు ప్రయత్నం తెలియజేయాలనే ఉద్దేశంతో మీ తాడువాయి రామకృష్ణ, భారతీయ జనతా పార్టీ.